హలో అండి, welcome to Anshu designers. ఈరోజు వచ్చేసి పట్టు ఎడిషన్లో ప్యూర్ కుప్పడం పట్టులో చూపిస్తున్నాను. ఇది వచ్చేసి మంచి లైట్ బ్లూ షేడ్కి మంచి పింక్ బార్డర్ వచ్చిందండి. ఇది వచ్చేసి మంచి బుట్టేస్తో స్మాల్ స్మాల్ బుట్టీస్ ఓవరాల్ శారీ వచ్చింది. శారీ స్టార్టింగ్లో కొంచెం ప్లెయిన్ పార్ట్, తర్వాత రన్నింగ్ బ్లౌజ్ కూడా వచ్చిందండి. దీనికి ప్లెయిన్కి విత్ బార్డర్ వచ్చింది రన్నింగ్లో బ్లౌజ్. ఓవరాల్ శారీ వచ్చేసి శారీ ఓవరాల్గా ఇలా ఉంటుంది. దీనికి వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ విత్ బార్డర్ ఇచ్చారు, బార్డర్తో పేరప్ చేశారు. శారీ మొత్తం ఇలా వచ్చిందండి. దీనికి మనం మగ్గం బ్లౌజ్తో పేరప్ చేసాము. మంచి మిర్రర్ వర్క్ ఉన్న మగ్గం బ్లౌజ్ అండి. దీంతో కలిపేసి ఇలా వస్తుంది. ఇలా ఎల్బో హ్యాండ్స్ వరకు వస్తుందండి. దీనికి బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా ఉంటుందండి. ఇంత మంచి మగ్గం బ్లౌజ్తో పేరప్ చేసాము. ఇది వచ్చేసి శారీ అండి. దీని కాస్ట్ వచ్చేసి చాలా లో మార్జిన్ పెట్టుకుంటాం, అందరికీ రీజనబుల్ ప్రైస్లో ఇవ్వాలనేది మా కాన్సెప్ట్ అండి. 2200లో విత్ మగ్గం బ్లౌజ్తో పేరప్ చేసి ఇస్తున్నాము. కుప్పడం అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ ఇది. చాలా అంటే చాలా బాగుంది. కావాల్సిన వాళ్ళు వాట్సాప్లో మీ ఆర్డర్ బుక్ చేసుకోండి. వీడియో ఎండ్ చేసే ముందు అందరికీ ఒక రిక్వెస్ట్ అండి. 500కి నియర్ బై ఉన్నాం మనము. 493 సబ్స్క్రైబర్స్ ఉన్నాము. 500 సబ్స్క్రైబర్స్ కనుక అయితే మగ్గం బ్లౌజెస్ అన్నీ ఆఫర్ రేట్లో ఇవ్వడానికి ప్లాన్ చేస్తున్నాము. So please subscribe to my channel. చాలా అంటే చాలా మగ్గం బ్లౌజెస్ ఉన్నాయండి. అవన్నీ ఆఫర్ రేట్లో 500 సబ్స్క్రైబర్స్ అయినంత సందర్భంగా ఇద్దామనేది మా ప్లానింగ్ అండి. Support to my channel, subscribe to my channel. Thank you very much.